Raja the great గజం జాగా కనిపిస్తే వైకాపా పెద్దలు గద్దలా వాలారు. పంట చెరువులైనా శ్మశాన వాటికలైనా భలే చౌకబేరమంటూ బేరాలు పెట్టారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని దర్జాగా భూకబ్జాలకు పాల్పడిన సంఘటనలు తుని నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలో కోకొల్లలుగా ఉన్నాయి. ఇలాగే తొండంగి మండలం పాతకోదాడలోని ఉప్పుటేరు చెరువుకు చెందిన 80 ఎకరాలను భూకామాంధులు మింగేశారు.
కాయ్ రాజా కాయ్, రాజాను పట్టు కోట్లు పట్టు, ప్రజా అవసరాలు మాటెత్తే వద్దు, భూములు నీకు పైసలు మాకు, మట్టైనా ప్రభుత్వ భూములైనా పర్వాలేదు, రికార్డులు తారుమారు చేస్తాం, మీ పేరునే అన్నీ రాసిస్తాం. వైకాపా పాలనలో అప్పటి మంత్రి దాడిశెట్టి రాజా అండదండలతో మామ రాజ్యమేలి యథేచ్ఛగా సాగిన భూదందాలు, అవినీతి ఆనకొండల ధనదాహానికి పల్లెలు ఆనవాలుగా నిలిచాయి. తవ్వే కొలది భూ అక్రమాల బాగోతాలు బయటపడుతున్నాయి. ఈ అక్రమాలకు అధికారులు కూడా వత్తాసు పలకడం, అడ్డపడేవారిపై పోలీసులను ఉసిగొల్పడంతో భూ కబ్జాలకు అడ్డే లేకపోయింది. ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించాల్సిన అధికారులు పైసలకు కక్కుర్తిపడ్డారు. బాస్ సైగ చేస్తే అక్రమార్కులకు ఎర్రతివాచి పరిచి అన్ని లాంఛనాలు దగ్గరుండి ప్రభుత్వ భూములను దారాదత్తం చేసేశారు.
ఇది భూమి 280 ఎకరాలండి. పూర్వం నుంచి మా అంతా ఎస్సీలు 3 కోదాడు 3 కోదాడు ఉన్నాయండి. 3 పేటలు కూడా ఎస్సీ పేటలేనండి, ఎస్సీ మాలండి. ఈ కులానికి చెందిన వాళ్ళు కాబట్టి మనిషికి 20 సెంట్లు 30 సెంట్లు పంచుకుందారని మేము 20-30 సంవత్సరాలు బట్టి ఇదే పని మీద చేస్తుంటే వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు వాళ్ళ మాంగారు తెల్లారిలో కారు వేసుకుని మా కోదాడ వచ్చేసి చూడండి. ఆయన ఏమండి ఇలా వస్తున్నాడు మా ఊరంటే, మంత్రి గారు మీ ఉప్పు చెరువుకి వెళ్ళమన్నారు తెల్లారిలో కానీ చూడండి. ఆయన తెల్లారిలో మా ఉప్పు చెరువులో ఏముందని మేము ఆశ్చర్యపోయామండి. ఈ లోపల మా జనాలు అందరూ ఏం చేశారంటే మనిషికి 10 సెంట్లు 20 సెంట్లు పంచుకుందారని ఈ పని మీద అలాగే 4-3 నెలలు అలా అదే పని మీద మిషన్లు గట్లు ఎట్టి మిషన్లు వేయించారండి. మిషన్లు ఎట్టి గట్లు వేయించారండి. గట్లు వేయించిన తర్వాత ఈ లోపల వీళ్ళు ఆలోచించి ఇలాగైతే బాగోలేదని ఎవరి డబ్బులు వాళ్ళకి అందించేసి ఎవరినైనా సపోర్ట్ చేశారండి. పెద్దోళ్ళకి పెద్దోళ్ళకి వెళ్ళిపోయిందండి, చిన్నోళ్ళు చిన్నోళ్ళు వెళ్ళిపోయిందండి. జనాల మీద పోలీసులు కానిస్టేబుల్ వచ్చి రోడ్డు ఎక్కించి కేసులు కట్టించారండి. కేసులు కట్టించి కేసులు కట్టింతానంటే కేసులు కట్టింతారని ఎస్ఐ గారు చెప్పారండి. మీరు వెళ్తారా, ఇదంతా రికార్డ్ బాగుంది, రికార్డు ఉందంటే రికార్డు ఎలా ఉంది ఏంటని అడిగామండి మేము. అడిగితే కాగితాలు ఏది తెచ్చి చూపించారండి. ఆ కాగితాలు మాకు నమ్మకం కాదండి, పూర్వం నుంచి మేము ఉన్నాం ఇక్కడ, మీకు మాత్రం ఏం తెలుస్తుంది, ఇవాళ వస్తారు రేపు పోతారు, రోజు వచ్చేవాళ్ళు రోజు ఉండేవాళ్ళు మేము కదా ఇక్కడ, కాబట్టి మేమంతా ఈ భూమి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము వదలమండి. ఎవరికంటే మామూలు వసూలు చేసుకుని 2 కోట్లు ఇచ్చారని కొంతమంది అన్నారు. చిన్నోళ్ళకేమో 30 లక్షలు కానీ 40 లక్షల వరకు చిన్నోళ్ళకి వెళ్ళిందండి. పెద్దోళ్ళకి 1 నుంచి 2 కోట్ల వరకు పెద్దోళ్ళకి వెళ్ళిందండి. ఈ కోట్లన్నీ అందుకుని అనపర్తి రెడ్డి గారికి దత్తం చేశారండి మా తాలూకాలో పెద్దలు. ఇంక చెప్పింది ఏముందండి, మేమంతా మినిస్టర్ గారికి ఎలక్షన్ ముందు మేమందరం వెళ్ళి రామకృష్ణ గారి దగ్గర, బాబయ్య ఈ 80 ఎకరాల్లో ఉందండి మాకు, ఇంకా సత్తా రోడ్డు ఉందండి 80 ఎకరాలు, ఇది ఒక 80 ఎకరాలు ఉందండి. ఈ 80 ఎకరాలు మేము మాకు ఏదో రకంగా మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే లేబర్కి ఇచ్చేలా ఉంటే మేము అందరు కలిపి మీకు చేస్తాం బాబు అని మేము మినిస్టర్ గారితో చెప్పాము, రామకృష్ణ గారితో. రామకృష్ణ గారు చెప్తే అదే చేద్దాం, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే పని చేద్దాం, మీరు ఏం కంగారు పడకండి, వదలకండి, భూమి ఎవరికి కూడా చేయండి, భూమి ఇచ్చే పని లేదు అని రామకృష్ణ గారు మాకు హామీ ఇచ్చారండి. కాబట్టి ఆయాల వరకు ఇవాళ నుంచి కూడా మమ్మల్ని పోలీసు కట్టలు పెట్టి 15 మంది పోలీసులు పెట్టి ఎస్ఐ గారిని దగ్గర పెట్టి మిశ్రమం కూడా బయటకు ఎక్కించేశారండి. అలా చేశారండి ఈ తాలూకాలో పెద్దలు, ముందు పరిపాలన చేసిన పెద్దలు అందరూ.
దాడిశెట్టి అండ్ కో కన్ను పడిందంటే పెద్ద మనుషులు గద్దలా వాలిపోయేవారు. అధికారుల నుంచి ఆగ మేఘాలపై గ్రౌండ్ రిపోర్టు వచ్చేసేది. సందు దొరికితే రికార్డులు తారుమారు, లేదంటే బెదిరింపులు, బలవంతపు తవ్వకాలు, ఇదంతా బహిరంగ రహస్యమే. ఎదురు తిరిగితే పోలీసు దండన. అందుకే భూబకాసురులు గ్రేట్, రాజాది గ్రేట్ అంటూ కీర్తించి కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములను చుర్రేశారు. తొండంగి మండలంలోని కోన గ్రామాలకు ఆయువుపట్టు అయిన ఉప్పుటేరు చెరువుపై వైసీపీ తిమింగలాలు కన్నుపడింది. కోట్లకు అధిపతులు కావాలన్న దుర్బుద్ధితో అక్రమార్కులతో దాడిశెట్టి రాజామామ చేతులు కలిపారు. ఆక్రమణ పర్వానికి తెరలేపారు. ఉప్పుటేరు ట్యాంక్ సువిశాలం రమారమి 330 ఎకరాల విస్తీర్ణం. ఈ చెరువు కింద 5-6 గ్రామాలకు చెందిన సుమారు 5,000 ఎకరాల ఆయుకట్టు ఉంది. అదేవిధంగా ప్రజలు దాహార్తి తీర్చే జలపాతమిది.
పిటిషన్ కోదాడ పంచాయతీ దొరసపల్లి ఉన్నది. నా పేరు నాగేంద్ర అండి. ఇక్కడ 80 ఎకరాల దౌర్జన్యం కూడా పోలీసు డిపార్ట్మెంట్ పెట్టండి. ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు మొత్తం ఎవరిని రానికండి చేశారండి. డీగా వచ్చి ఇతను పర్మిషన్ ఇచ్చాడండి చెరువులకి. అసలు పర్మిషన్ ఇచ్చేవాడు ఎకరానికి 60,000 70,000 అప్పుడు లంచం తీసుకుంది పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ ఆ వాటర్ వల్ల ఇవాళ వచ్చిన డెంగ్యూ జ్వరాలు, నీళ్లు ఇవన్నీ కలుషితం వాటర్ అండి. ఇది ముందు పర్మిషన్ ఇచ్చేవాడు లాగిదారు అనుకోండి రామకృష్ణ గారు వల్ల ఎలాగ ఇచ్చారు, ఎంత తీసుకున్నారో అప్పుడు తెలుస్తుందండి. డబ్బులు ఎంత తీసుకున్నారో, ఎకరానికి ఎంత తీసుకున్నారో తెలుస్తుందండి. ఇప్పుడు ఆయన రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు ఏ కింద వచ్చి డీగా పర్మిషన్ ఇచ్చారు, అతనికి పని చేస్తాడండి. అతను ఎకరానికి 60,000 70,000 లంచం తీసి సర్వీస్. అసలు గవర్నమెంట్ దానికి నీరు వచ్చి దానికి ఏమైనా లైసెన్స్ ఇస్తారండి? అసలు పంట పొలాలకు ఏమైనా లైసెన్స్ ఇస్తారా? డబ్బులు తీసుకుని లంచాలు తీసుకుని లైసెన్స్ ఇచ్చారండి. లేకపోతే రైలు చెరువులు తవ్వుతారండి అక్కడ. ఇప్పుడు దీనివల్ల డ్రింకింగ్ వాటర్ ఏవినారు, కొమ్మనాపల్లి మొత్తం బెండపూడి ఇవన్నీ కూడా మొన్న డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ కారణాలు దానివల్ల. దాన్ని వెంటనే కూడా మన మినిస్టర్ గారు యనమల రామకృష్ణ గారు దయచేసి ఈ కోదాడ పంచాయతీని భూములు అన్ని ఖాళీ చేయించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. పర్మిషన్ ఎవరు ఇచ్చారన్నది ముందు తెలియాలి. చెరువులు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఇప్పుడు అధికారులు కూడా మన దగ్గర ఉన్నారు, వాళ్ళు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కూడా అధికారులు మన దగ్గర ఉన్నారు. ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎంత తీసుకుని ఇచ్చారు, ఎలాగ ఇచ్చారు పర్మిషన్, వాటర్ దానికి సరి అక్రమంగా ఆపరించి పర్మిషన్ అలాగెత్తారు. అట్లా అది తెలియాలండి. ఆయన కూడా, ఆయన పేరు సతీష్ సురేష్ సతీష్ ఆయన పేరు. ఆయన కూడా ఇక్కడ ఉన్నాడు. ఏ కింద డిఏ పర్మిషన్ ఇచ్చేసి చేస్తున్నాడని మినిస్టర్ గారు అప్పుడు మాజీ మినిస్టర్ గారు అండర్లో చేశారండి. ఇవన్నీ అవన్నీ కూడా రామకృష్ణ గారు దృష్టి పెట్టి కోదాడ పంచి 1600 ఎకరం ఉండేది పంచాయతీ మొత్తం అంటే వాగదారిపేట, గొరసపాలెం, పంపాతిపేట 3 కోదాలు మొత్తం వాటర్ వెళ్తుంది. దీని అన్ని కూడా రామకృష్ణ గారు ఒకసారి అన్ని పరిశీలించి అన్ని అప్పుడు పర్మిషన్ వాళ్ళు ఇచ్చారు. ఏం జరిగిందని అన్ని కూడా అందరిని పంపితే ఇందులో నిజాలు ఎవరైనా తీసుకున్నా అంతా కూడా తెలుస్తుంది. మా కోదాడ పంచాయతీ అంటే ఇప్పుడు తెలుగుదేశానికి అండగా ఉంటుందండి. చాలా దౌర్జన్యం చేశారండి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటూ మేడం గారు మన యనమల రామకృష్ణ గారు ఈ రైతులు మంచి చేస్తారని కోరుకుంటున్నాం.
కోన గ్రామాల మంచినీటి సమస్యను పరిష్కరించేందుకు యనమల రామకృష్ణుడు అప్పటి కేంద్ర మంత్రి ఎర్రన్నాయుడు కృషితో భారీ మంచినీటి ప్రాజెక్టును మంజూరు చేయించారు. ఈ ప్రాజెక్టు కింద మంచినీటి పథకాలకు ఉప్పుటేరును అనుసంధానం చేయించారు. అయితే వైకాపా నేతలు ప్రజా అవసరాలను బేఖాతారు చేశారు. ఆస్తులను కూడబెట్టుకునేందుకు ఉప్పుటేరులో తిష్టవేశారు. రికార్డులను తారుమారు చేశారు. సుమారు 80 ఎకరాలను కొట్టేశారు. ఇందులో ఇప్పుడు 30 ఎకరాల్లో చేపల చెరువులు దర్శనమిస్తున్నాయి. అప్పట్లో చెరువు తవ్వకాలను స్థానికులు అడ్డుకుంటే కేసులు బనాయించారు. దందాగిరి వెలగబెట్టారు. అధికార మదంతో మోకాళ్లడ్డారు.
ఈ ఉప్పు ట్యాంక్ మీద 1600 ఎకరం మా రైతులకి నీరు తడిసి పొలాలు ఉండియండి. కొంతవరకు కంపెనీలు పోవడం వల్ల రైతులు కట్టలేక ఈ చెరువుని అనాథడిగా వదిలేయడం వల్ల అక్రమదారులు గతం ప్రభుత్వంలో ఎమ్మెల్యేలను మంత్రులు అవని వీళ్ళందరూ కలిసి ఇక్కడ సర్పంచ్ అవని ఎంపీడీసీ అవని మా ఊరిని దౌర్జన్యంగా మా ప్రజలందరినీ ఇబ్బంది పెట్టి ఈ చెరువు ఫస్ట్ నీటి పడగ 330 ఎకరాలకి, అలాగే ఇంచుమించు 200 ఉండేదండి. ఆ 200లో 80 ఎకరాలు మళ్ళీ ఈ పెద్దలు తుని ఎమ్మెల్యే గారు, అలాగే మా సర్పంచ్ గారు వీళ్ళందరూ కలిపి ఈ చెరువుని 80 ఎకరాలని దౌర్జన్యంగా మా ప్రజలందరినీ ఇబ్బంది పెట్టి అక్రమదారులందరినీ ఇక్కడ దింపి కొద్దిగా దళారులను కలుపుకొని వాళ్ళ ఇష్టానుసారంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఆక్రమించుకున్నారండి. అదే రకంగా ఈ లోపల ఎలక్షన్ వచ్చిందండి. రామకృష్ణ గారితో మేము మాట్లాడి, సార్ ఇలాగ మా చెరువు అన్యాయంగా సొసైటీని కూడా రద్దు చేయించి మమ్మల్ని అందులో చేపలు కూడా పాడుకోనీయకుండా ఈ 80 ఎకరాల నుంచి ఈ చెరువు సొసైటీ ఆఫ్ చేశారు సార్. ఆ 80 ఎకరాలు మాకు ఇచ్చేలాగా చెరువు సొసైటీ సాంప్రదాయంగా అంతా ఎస్సీ కులం కాబట్టి మేము ఇక్కడ ఆ సొసైటీని మాకు రద్దు చేయకుండా కలపడము, ప్లస్ 80 ఎకరాలు కూడా మా ప్రజలందరికీ ఇస్తే మేమందరం తలకో పచ్చెంట్లు పంచుకోవడము, లేకపోతే చెరువులు తవ్వుకోవడము, ఏదో రకంగా ఉపాధి కల్పించి బతుకుతారని మేము ఆశిస్తున్నామండి. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా, లోకేష్ గారు కూడా పాదయాత్రలో ఒకసారి తెలియజేసామండి. ఇవన్నీ దయించి ఎమ్మెల్యే గారు కానీ మన మంత్రి గారు కానీ మాకు సాయం చేస్తారని మేము ఎదురు చూసి ఆశిస్తా మా పంచాయతీ ప్రజలందరి తరపుని మరొకసారి రామకృష్ణ గారిని మాకు ఈ పని చేయాలని, సొసైటీ మాకు ఎలాగున్న సొసైటీ అలా చేసి పెడతారని, ఈ 80 ఎకరాలు కూడా ఆ దళారులను తగిలేసి మా ప్రజలందరికీ పంచుతారని మరొకసారి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.
ఆమ్యామ్యాలు తప్ప పైసా పెట్టుబడి లేకుండా అక్రమార్కులు కోట్లకు పడగలెత్తారు. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం సాగునీటి చెరువుల్లో ఎలాంటి కట్టడాలు గాని గర్భాన్ని ఇతర అవసరాలకు కేటాయించకూడదు. అయితే ఉప్పుటేరులో అవేవీ కనిపించలేదు. ఉప్పుటేరు చెరువు ఆక్రమణలపై శాసనమండలిలో ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు స్పందించారు. కోనకు ఆయుపట్టు అయిన కోదాడలోని ఉప్పుటేరు ట్యాంకును గత వైసీపీ ప్రభుత్వంలో దాడిశెట్టి రాజా అండదండలతో 80 ఎకరాలు జరిగిందని స్థానికులు యనమల దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై స్పందించిన యనమల నిజానిజాలు తెలుసుకునేందుకు నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేశారు. యనమల రాజేష్, సుర్ల లోబరాజు, చింతమనేని అబ్బాయి, కోడా రమణలతో కూడిన నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ సభ్యులతో పాటు కొయ్యా కేశవ్, దూలం మురళి, సాధనాల నూకరాజు క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. 30 ఎకరాల్లో చేపల చెరువులు దర్శనమిచ్చాయి. రెవెన్యూ సిబ్బందితో లెక్కలు తేల్చిన నిజ నిర్ధారణ కమిటీ సుమారు 80 ఎకరాలు ఆక్రమణకు గురైనట్లు తెలిసింది. ఈ నివేదికను పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడికి నిజ నిర్ధారణ కమిటీ సమర్పించింది. దీనిపై స్పందించిన యనమల రామకృష్ణుడు ఉప్పుటేరు భూ ఆక్రమణలపై సమగ్ర నివేదిక అందించాలని అధికారులను ఆదేశించారు. చట్టపరమైన చర్యలు తీసుకుని ఆక్రమణకు గురైన భూములను స్వాధీనం చేసుకోవాలని ఆదేశించారు.
మండల ex society cooperative society president. అయితే ఈ కోదాడ గ్రామం మా ఏవి నారాయణ గ్రామం ఆనుకునే ఉంది. అయితే మా చిన్నతనం నుంచి మా తాతల దగ్గర నుంచి కూడా ఇది ఉప్పు ట్యాంక్ అని పేరు పెట్టడం. ఇక్కడ యనమల రామకృష్ణ గారు వచ్చిన తర్వాత ఈ చెరువుకి రెండు పంటలు వాటర్ రావడం, ఈ కిందనున్న కోదాడ పంచాయతీ శివారు గ్రామం పంపాదపేట వరకు రైతులు స్టోరేజ్ చేసుకోవడం, దాని మీద రెండు పంటలు పండించుకుని లబ్ధి పొందుతూ ఉండే జీవనోపాధి కల్పించుకునేవారు ఇక్కడ రైతులందరూ. అటువంటిది ఈ వాటర్ స్కీమ్ వచ్చాక యనమల రామకృష్ణ గారు మంచినీళ్ళు కన్నా 25 ఎకరాలు దీన్ని వాటర్ ట్యాంక్ ఇవ్వడం జరిగింది. తర్వాత క్రమేణా ఈ వాటర్ మన ఫెసిలిటీస్ పెరగడం వల్ల ఏలేరు రిజర్వాయర్ నుంచి అయితేనో, గోదావరి నుంచి అయితేనో, పంపా నుంచి అయితేనో వాటర్ రావడం వల్ల ఈ చెరువులు అవసరం తగ్గిపోయింది. ఈ కాలువల మీదే వాటర్ నడడం వల్ల రైతులకి నీరు ఇబ్బంది లేకుండా నడవడం జరుగుతుంది గత 25 సంవత్సరాల నుంచి. దాని మీద అనేక మంది కొంతమంది బడా నాయకులు బయలుదేరి ఈ చెరువుల మీద కన్నేసి ఈ చేపల చెరువులు, ఉప్పుల ఈ రొయ్యల చెరువుల కింద ఈ రాజకీయం వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ఈ విధంగా కబ్జాలకి తయారయ్యారు ఇక్కడ లోకల్ నాయకులు. మేము గత 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, మా తాతల కాడి నుంచి కాంగ్రెస్ పార్టీ అవనివ్వండి, ఎప్పుడు కూడా ఎవరి భూమిలోకి కానీ ఒకళ్ళ భూమిలోకి ఒకళ్ళు వెళ్ళడం కానీ, మేము రైతులమే, పక్క గ్రామం రైతులమే, కానీ ఎప్పుడు కూడా ఇటువంటివి మాకు తెలియదు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన ఈ 5 సంవత్సరాల్లో ఒక నాయకుడని ఏమి చెప్పడానికి లేదు. పైనుంచి కింద వరకు కూడా ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ కబ్జా చేసాడు, దౌర్జన్యం చేసాడు. వాడి భూమి వాడిదైనా సరే వాడిని పోలీసులు ఎట్టు బయటకు తోసాడు, భూములు ఆక్రమించుకోవడం, చెరువులు తవ్వేయడం, వాళ్ళ ఇష్టానుసారంగా చేసుకోవడం. పక్కన కంపెనీ వాళ్ళు కూడా వేస్ట్ వాటర్ పోయి కాలువను కూడా క్లోజ్ చేసి వాళ్ళకు అనుకూలంగా మార్చేసుకోవడం జరిగింది. ఇవన్నీ దౌర్జన్యమే. గతంలో మనం హై స్కూల్ వస్తే మా గ్రామం ఏవి నారాయణకి హై స్కూల్ వస్తే కనీసం భూమి లేక ఉన్నాం, చెరువులోకి వెళ్ళకూడదు. కానీ ఇక్కడ చెరువు అని ఏమి లేదు, వాళ్ళకి ఎలా కావాలంటే అలాగా ఇళ్ళ పట్టాలు ఇచ్చేసుకుంటున్నారు చెరువుల్లో, రొయ్యల చెరువులు తవ్వేసుకుంటున్నారు చెరువుల్లో. ఇంకా ఏ చెరువు అని లేదు, పొలం అని లేదు. గవర్నమెంట్కి చూపించేసి రికార్డు చూపించేసి రాసేసుకోవడం అంటే మరి వ్యవస్థలు ఎలాగ అన్యాయం అయిపోతున్నాయో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలా. వ్యవస్థనే నాశనం చేసేసే విధంగా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. అంచేత ఇప్పుడన్నా గ్రహించుకుని మన ప్రభుత్వం ద్వారా ఇవన్నీ కూడా ఈ అక్రమాలన్నీ కూడా వెలికి తీసి బయటికి రప్పించే ఉద్దేశంతో ఈ రోజు మా తెలుగుదేశం పార్టీ బృందం అంతా కూడా యనమల రామకృష్ణ గారి నాయకత్వంలో యనమల రాజేష్ గారు, సొర్ర లావరాజు గారు, చింతనేటి అబ్బాయి గారు, కొయ్యా కేశవ్ గారు, మొత్తం మేమందరూ కూడా కోడా రావణ గారు అందరూ కూడా ఏకస్తులై ఈ గ్రామాన్ని సందర్శించడం, ఈ యొక్క చెరువుని ఇవన్నీ పరిశీలించడం జరిగింది. మీ మీడియా ద్వారా వీళ్ళందరికీ చూపించడం, తెలియపరచడం జరిగింది.